Praise the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. ఆత్మల భారం కలిగి ఉండి అనేక ఆత్మలను రక్షించే విధంగా మనం కూడా దేవుని సేవలో పాల్గొందాం, దేవుని సువార్తలో పాల్గొందాం. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి, 190వ కొత్త పాట. ఇశ్రాయేల దేవుడా, పరిశుద్ధ యెహోవా, ఇశ్రాయేలును నడిపిన పరమాత్మ యెహోవా. ఇశ్రాయేల దేవుడా, పరిశుద్ధ యెహోవా, ఇశ్రాయేల దేవుడా, పరిశుద్ధ యెహోవా, ఇశ్రాయేలును నడిపిన పరమాత్ముడ యెహోవా, ఇశ్రాయేలును నడిపిన పరమాత్ముడ యెహోవా. మోషేకు ఆజ్ఞ ఇచ్చి ఇశ్రాయేలుకు సారథి చేసి, మోషేకు ఆజ్ఞ ఇచ్చి ఇశ్రాయేలుకు సారథి చేసి, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించి ఇశ్రాయేల కడుపు నింపిన దేవుడవయ్యా. నమ్మదగిన దేవుడవు, నిత్యముండే దేవుడవు, నమ్మదగిన దేవుడవు, నిత్యముండే దేవుడవు, ఇశ్రాయేల దేవుడా, పరిశుద్ధ యెహోవా, ఇశ్రాయేలును నడిపిన పరమాత్ముడ యెహోవా. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, ఇశ్రాయేలును నడిపిన ఘనమైన దేవుడా, ఇశ్రాయేలును నడిపిన ఘనమైన దేవుడా. ఎన్నెన్నో చేశావు, ఎంతెంతో చేశావు, ఎన్నెన్నో చేశావు, ఎంతెంతో చేశావు.